వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిలో ఇప్పుడు మార్పు స్పష్టంగా కనిపిస్తుందని అభిమానులు, కార్యకర్తలు అంటున్నారు. ఏమిటి ఆ మార్పు అని అంటే, గతంలో పార్టీని గెలిపించినటువంటి కార్యకర్తల్ని వదిలేశారు. అట్లాగే ఏ పార్టీ గెలిచినా కానీ కార్యకర్తల్ని ఇలాగే ఏ రాజకీయ పార్టీ అయినా అలాగే చేస్తుంది. ఆ తర్వాత ఆ కార్యకర్తలే వాళ్ళని ముంచేస్తారు అనేటటువంటి విధంగా రెండు వేల పంతొమ్మిదిలో కార్యకర్తలు వైసీపీని బాగా గెలిపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి కరోనా టైం రెండు సంవత్సరాలు దానివలన విడిచిపెట్టారు. మరి వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడం, ఒకవేళ దానివలన మమ్మల్ని వదిలేశారని కార్యకర్తలు అనుకోవడం, భావించడం, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఘోర పరాజయం చూపించారు మరి కార్యకర్తలు. అయితే దాని తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ఈ మధ్యన పదే పదే చెప్తూ వస్తున్నారు, వైసీపీ టూ అని కూడా ఆయన అంటున్నారు. ఈసారి అధికారంలోనికి వస్తే కార్యకర్తే రాజు అని స్పష్టంగా కూడా ఆయన చేస్తూ చెప్తున్నారు. గతంలో కార్యకర్త కో రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్టీ నాయకులతో, పార్లమెంటు సభ్యులతో ఈ సమావేశం అయ్యారు. అప్పుడు చెప్పారు, ఈ నెల ఏడవ తేదీన తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు వారితోటి జగన్ సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు మరలా త్వరితగా. మరి ఈ విధంగా చేస్తున్నారు, పార్టీ కార్యకర్తలే మెయిన్ అన్నటువంటి విధంగా ఆయన ఇప్పుడు మార్పు వచ్చింది. అట్లాగే పార్టీని బూత్ లెవెల్ దాకా తీసుకుని వెళ్ళాలని ఆయన కోరుతున్నారు. ప్రతి బూత్ స్థాయిలో పార్టీ కార్యవర్గం ఉండాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర స్థాయిలో ఏ రకమైనటువంటి స్ట్రక్చర్ ఉందో బూత్ లెవెల్లో కూడా అదే స్ట్రక్చర్ ఉండాలని అంటున్నారు. మహిళా, రైతు, యువత, విద్యార్థి, కార్మిక ఇలా వివిధ వర్గాలతో విభాగాలు ఉండాలని, పార్టీని ఎక్కడికక్కడ వికేంద్రీకరణ విధానంలో ముందుకు తీసుకువెళ్ళాలి అని జగన్ కోరుతున్నారు. అంతా కలిసికట్టుగా జనంలోనికి వెళ్ళాలని చెబుతున్నారు. ఇక ఇష్యూ మీద ఆయా జిల్లాలతో పాటు వీలైతే రీజనల్ రీజనల్ మొత్తం పార్టీ అంతా కూడా ఒక్కటిగా నిలిచి పోరాడితే ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా మంచి రిజల్ట్ని తీసుకొస్తుంది. అదేవిధంగా ఒకరికొకరు సహకరించుకోవాలి, సమస్య పరిష్కరించాలి, సమస్యలకు ముందుండాలి అని ఆయన కోరారు. ఈ విధంగా మోట మానిటరింగ్ చేయడం జరుగుతోంది. మరి మొత్తం మీద చూస్తే పార్టీ గురించి ఫోకస్ పెడుతున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తిగా తాను కనిపించకుండా పార్టీ మాత్రమే కనిపించాలని, పార్టీ బలమే వైసీపీ బలం కావాలని జగన్ నయ వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. మరి పార్టీ బలంగా ఉంటేనే పది కాలాల పాటు కొనసాగుతాము అన్నటువంటి కొనసాగుతాము అని సందేశాన్ని ఆయన ఇప్పుడు ఇస్తున్నారు. ఇది పార్టీలో ఒక విధంగా పార్టీ కోరుకుంటున్నారు అని చెప్పాలి, కార్యకర్తలు కోరుకుంటున్నారు. అదేవిధంగా జగన్లో మార్పు వచ్చిందని అనుకుంటున్నారు. చూద్దాం. నమస్తే.